Hi, hello, నమస్తే. Welcome to our channel VS Talks. భీమవరంలో నెల రోజుల క్రితం మొదలైన సందడి ఈరోజు అన్న సమారాధనతో ముగుస్తున్నాయి. అప్పుడే నెల రోజులు అయిపోయిందా అన్నట్టుంది ఈ ఉత్సవాలు స్టార్ట్ అయ్యి. ఆఖరి రోజున జరిగే ఈ భారీ అన్న సమారాధనకు ఈ సంవత్సరం 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. అందుకే దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతున్నాయండి. ఫిబ్రవరి 2వ శుక్రవారం జరిగే ఈ అఖండ అన్న సమారాధనకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు. ముందు రోజు నుంచే అంటే గురువారం ఉదయం నుండే ఈ వంటల కార్యక్రమం మొదలు పెట్టేస్తారు. శుక్రవారం సాయంత్రం వరకు ఇలా జరుగుతూనే ఉంటుంది. శుక్రవారం తెల్లవారుజామున 2 గంటలకే అమ్మవారికి భారీ కుంభం పోస్తారండి. ఆ కుంభం చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు అసలు. మేము కూడా ప్రతి సంవత్సరం కుంభం మీద బూరెలు వేస్తాము. ఎప్పుడైనా కుదరకపోతే స్వీట్స్ వేస్తూ ఉంటాము. అలా ఈరోజు కూడా తెల్లవారుజామున 3 గంటలకు బూరెలు వేయడానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి ఇది. మా చిన్నప్పుడైతే అమ్మవారి భోజనం చేయడానికి ఒకరోజు ముందే వచ్చేసేవారండి. గుడి దగ్గరే హరికథలు, బుర్రకథలు వింటూ ఆ రాత్రి అలా గడిపేసి ఉదయం భోజనం చేసి వెళ్ళేవారు. ఎందుకంటే అమ్మవారి ప్రసాదం దక్కడం ఎంతో అదృష్టంగా భావించేవారు. ఈరోజు శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ అన్న సంతర్పణ కార్యక్రమం అలా జరుగుతూనే ఉంటుందండి. వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఓ పక్కన అలా వండుతూనే ఉంటారు, ఇంకో పక్కన అలా వడ్డిస్తూనే ఉంటారు. ఈరోజు మావుళ్ళమ్మ గుడి దగ్గర అన్న సంతర్పణ కోసం జరిగే ఏర్పాట్లు, అమ్మవారి కుంభం చూడాలన్నా కూడా ఎంతో అదృష్టం ఉండాలండి. అందుకే మాతో పాటు మీరు కూడా చూడాలని ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.